Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈ రోజు డేట్ వచ్చేసి పదకొండవ తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ అనంతపురం మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ప్రస్తుతానికైతే స్టాక్ అనేది చాలా తక్కువగా వస్తుంది అనంతపురం మార్కెట్లో అయితే. ఈరోజు ఓవరాల్ రేట్లు చూసుకుంటే భారీగా పెరిగిందని చెప్పుకోవాలి. నిన్నటికంటే ఈరోజు ఇంకా భారీగా పెరిగింది టమాటా ధర. ఇంకా ఈ మచ్చకాయలు వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. Hundred rupees to two hundred fifty rupees వరకు అయితే కొనుగోలు జరుగుతుంది మచ్చకాయలు పదిహేను కేజీల బాక్స్. ఇంకా అలాగే గోలికాయలు వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. Three hundred rupees to five hundred rupees దాకా అయితే కొనుగోలు జరుగుతున్నాయి గోలికాయలు. అలాగే ఇంకా మీడియం క్వాలిటీలు ఉంటే ఐదు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. Five hundred rupees to seven hundred rupees దాకా అయితే కొనుగోలు జరుగుతుంది మీడియము. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే ఏడు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే పడుతుంది అనంతపురం మార్కెట్లో పదిహేను కేజీల box. Today top price in Anantapur market fifteen K G box eight fifty rupees. Okay friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.